చంద్రబాబు నాయుడిని సీఎం చేయడమే లక్ష్యంగా పర్యటిస్తున్న దళవాయి వెంకటనారాయణ వడ్డే సిమెంట్ పోలన్నాలు. చంద్రబాబు ప్రవేశపెడుతున్న పథకాలపై విస్తృత ప్రచారం చేస్తున్న వడ్డే సిమెంట్ పోలన్న రాష్ట్రం బాగుండాలంటే మళ్లీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని దళవాయి వెంకటనారాయణ. చంద్రబాబు నాయుడు ఆదేశాలతో టీడీపీ పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు సూచనల మేరకు వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షులు జరిపిటి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కేంద్రంలో కర్ణాటక నాగేపల్లి కాలనీలో వందల మంది ఆడపడుచులకి చీరల్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ పాలన వచ్చినప్పటి నుండి ప్రజలకి అడుగడుగునా మోసం జరుగుతుందని, అభివృద్ధి చేయకుండా కేవలం సంక్షేమ పథకాలతోనే సరిపెడుతూ ప్రజల్ని దోచుకుంటున్నారని ఆరోపించారు. అలాగే రాష్ట్రం బాగుండాలంటే మళ్లీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని తెలిపారు. అలాగే సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో బీసీలు అధిక శాతంగా ఉండడం వల్ల ఎన్నికల్లో వడ్డెర్లకి అసెంబ్లీ స్థానం కల్పిస్తామని నారా చంద్రబాబు నాయుడు అనడంపై హర్షం వ్యక్తం చేస్తూ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ మరియు బడుగు బలహీన వర్గాల్ని కలుపుకొని రానున్న 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని తెలిపారు. అలాగే అక్కడ ఉన్న సమస్యల గురించి తెలుసుకొని ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలవడం ఖాయమని, ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాల సమస్యల్ని తీరుస్తామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు దండగల మారప్ప, వాల్మీకి పెదగంగన్న, వాల్మీకి సత్యనారాయణ, వాల్మీకి సీన, ఒలిపి వెంకటరమణ, ఒలిపి గంగులప్ప, రామ్మోహన్, వడ్డె పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషమైన రోజు, చాలా ముఖ్యమైన రోజు. ముందు నెల సంక్రాంతి పండుగ 14వ తేదీ పురస్కరించుకొని ఆ రోజు నుండి ఈ రోజు వరకు మన్యం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పుట్టపర్తి నియోజకవర్గం నలుమూలల 6 మండలాలు మున్సిపాలిటీ ప్రతి ఊరికి, ప్రతి వాడకు, ప్రతి పల్లికి పోయి నా యొక్క చెల్లెమ్మలకు, నా తల్లులకు, ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి స్త్రీకి పసుపు ఇద్దాము అని ఒక పెద్ద సంకల్పం కల్పించుకొని మేము ఈ కార్యక్రమము మొదలుపెట్టడం జరిగింది. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారి ఆశీస్సుల్లో స్టార్ట్ చేసి అక్కడి నుండి 6 మండలాలు తిరుగుతున్నాం, మున్సిపాలిటీ తిరుగుతున్నాం. ఈరోజు ముఖ్యంగా మా మిత్రుడు పిసి గంగన్న గారు కొన్ని అనివార్య కారణాల వల్ల మీ అందరికీ దగ్గర ఉండే వ్యక్తి కొన్ని కారణాల వల్ల అనంతపురం పోవాల్సింది వచ్చింది. వాళ్ళన్నైనా మా బ్రదరు పెద్ద గంగన్న గారిని ఈ కార్యక్రమానికి పంపించడం జరిగింది. మీరందరూ తమ్ముడు సత్యనారాయణ గారు, వారి కుటుంబ సభ్యులు, ఇక్కడ వచ్చిన నా యొక్క చెల్లెండ్లు, నా తల్లులు అందరికీ మీరు ఇంత అపురూపంగా కర్ణాటక క్రాస్ నుండి మీ కాలనీ వరకు పూలు చల్లుకుంటూ పలకలు కొట్టుకుంటూ అపూర్వమైన స్వాగతం పలికినందుకు మీకందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముఖ్యంగా రెండు మాటలు చెప్పేసి 30 తారీఖు కాబట్టి మీరు స్టార్ట్ చేద్దాం చీరల పంపిణీ. 2024 సంవత్సరం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతున్నారు. దాంట్లో భాగంగా మాది వడ్డెర కులం. ఇంతవరకు 76 సంవత్సరాలుగా మేము కూడా మీ అకట్లు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులమే. మేము కూడా వెనకబడిన కులం వాళ్ళమే. మాది వడ్డెర కులం. నేను సత్యసాయి జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షుడిని. మీకు అందరికీ ఒకటే మనవి, మేము తెలుగుదేశం పార్టీ తరఫున దళవాయి వెంకటనారాయణ, దళవాయి సిమెంట్ పోలన్నని వీళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ తరఫున బయోడేటాలు ఇవ్వడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ మాకు మద్దతు తెలుపుతూ కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు మాకు మద్దతు తెలుపుతూ మండలంలో ఏ మండలంలో ఎక్కడ పోయినా కూడా మా ఎంట అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు ఇంత అపురూపంగా ఇంత ఘన స్వాగతం పలుకుతారని మేము కల్లో కూడా ఊహించలేదు. ఇదంతా అవకాశం చూస్తుంటే వీళ్ళిద్దరిలో ఎవరికొకరు ఖచ్చితంగా 2024 70 రోజుల్లో ఎలక్షన్లు ఉన్నాయి, ఎమ్మెల్యే ఎలక్షన్లు. ఖచ్చితంగా ఎవరికొకరికి బీఫార్మ్ వస్తుంది. ఈ రోజు మీ ఆదరణ ఏ విధంగా అయితే మాకు చూపించారో లాస్ట్ వరకు ఈ ఆదరణ ఇట్లే చూపించి ఈ వడ్డెర బిడ్డలమైన మేము కూడా కాయి కష్టం చేసుకొని రెక్కాడితే కానీ డొక్కాడిని కుటుంబాలు మావి కూడా మీలాగా మేము కూడా కష్టపడి బతికే జీవించే వాళ్ళ కుటుంబాలే మావి కూడా. అటువంటి మన కులాలన్నీ ఏకమై ఈ తూరి ఇంతవరకు 76 సంవత్సరాల నుండి వడ్డెర బిడ్డ ఇంతవరకు పార్లమెంట్లోకి కానీ, అసెంబ్లీలోకి కానీ, రాజ్యసభలోకి కానీ, ఎమ్మెల్సీకి కానీ ఏది కూడా అవకాశం రాజకీయ పార్టీలు కల్పించలేదు. ఈ తూరి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తున్నారు కాబట్టి రేపు మీ అంట వచ్చినప్పుడు మేము మా అన్న తమ్ములు వచ్చినారు, మా బిడ్డలు వచ్చినారని మీరు భావించి మిగతా కులాల వారు, అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తులు అనేక రకాల ప్రళయాలు చేసి మన ఓట్లు కొల్లగొట్టుకొని వాళ్ళు ఎమ్మెల్యేలై, ఎంపీలై, మంత్రులై ఈ రాజ్యాన్ని వెళ్ళడానికి 76 సంవత్సరాలుగా మనకు మోసం చేస్తూనే ఉన్నారు. ఆ విధంగా కాకుండా మీరందరూ మంచి మనసు పెట్టుకొని ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఏమే అగ్రవర్ణాల పేదలు అందరూ కూడా మన ఎంట ఉంటారు. మీరందరూ వీళ్ళలో ఎవరికి టికెట్ వచ్చినా ఓటేసి గెలిపించి చంద్రబాబు నాయుడు కానుకగా ఇస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీకు అందరికీ విన్నవించుకుంటూ.
70 సంవత్సరాల నుండి ఇంతవరకు బీసీలకు అనేది టికెట్ ఎక్కడ కూడా ఇవ్వలే. ఎందుకంటే మనం పైకి ఎదగనీయలే. దానికి కాబట్టి చంద్రబాబు నాయుడు ఇప్పుడు గుర్తించి మన బీసీలకు టికెట్ ఇవ్వాలని చెప్పేసి కన్ఫర్మ్ చేశారు. కాబట్టి మన అన్నగారికి ఇద్దరికి ఎవరికి ఇచ్చినా టికెట్ మనం గెలిపించుకొని అసెంబ్లీకి పంపించాలని చెప్పి మీరు ప్రతి ఒక్కరూ ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను.
సత్యసాయి జిల్లా అధ్యక్షుడు కృష్ణమూర్తి గారికి, అదేవిధంగా పీసీ గంగన్న డ్రైవర్ గంగన్న గారికి, అదేవిధంగా మన పోలన్న గారికి, వెంకటనారాయణ గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కర మహిళా సోదరులకు, మా అక్కగారికి, అమ్మగారికి అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ, ఏమంటే మీరు ఈ కాలనీలోకి తూర్పు భాగం మన మున్సిపాలిటీకి ఈశాన్యము అనేది మంచి పరిణామంతో ఫస్ట్ మా ఇలా నమ్మని ఇక్కడి నుండి మొదలు పెడతామంటే మీ మనుషులు మంచి మనుషులు అనే ఉద్దేశంతో, మీరు మంచి వాళ్ళనే ఉద్దేశంతో, బడుగు బలహీన వర్గాలకు మంచి శుభసూచకమనే ఉద్దేశంతో ఇక్కడి నుండి స్టార్ట్ చేసిన మున్సిపాలిటీలో. కాబట్టి మీరందరూ మా వాళ్ళను వడ్డర బిడ్డలను ఆశీర్వదించి సంతోషంగా పంపిస్తారని ఈ చీర కార్యక్రమంలో పెట్టుకుంటున్నాం. రేపు జరగబోయే 24వ సార్వత్రిక ఎన్నికల్లో విజయవంతం వీళ్ళలో ఎవరినో ఒకరిని భారీ మెజారిటీతో గెలిచి చంద్రబాబు నాయునికి కానుగ్గా ఇచ్చి సంతోషంగా పంపిస్తారని కోరుకుంటే సెలవు తీసుకుంటున్నా.